హాయ్ అండి all, welcome to my channel. ఈరోజు మన ఇంటి స్పెషల్ ఏంటో తెలుసా? మన ఇంట్లో ఫిష్ ఫ్రై అండి. సో చలో నడిచేయండి, ప్రాసెస్ చూద్దాం మనం. ముందుగా దానికి కావాల్సింది ఫిష్ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్. దాన్ని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకోండి. సో చూడండి, మెయిన్ ఇట్లా మనం మ్యారినేట్ చేసుకున్నవి మంచిగా పెట్టుకోవాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ పాటు. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం స్టవ్ వెలిగించి దాని మీద బాండీ పెట్టి, కొంచెం నాన్ స్టిక్ అయితే బెటర్, బట్ ఇలా అయినా పర్లేదు, అస్సలు అంటుకోదు. ఇలా ఆయిల్ యాడ్ చేయండి ఒక three to four tablespoons. అంటే నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నట్టు నేను కొంచెం ఎక్కువే తీసుకున్న ఆయిల్, ఎందుకంటే ఫిష్ మంచిగా లైక్ ఉడకాలి, మంచిగా బాగా ఫ్రై I mean cook అవ్వాలి అని చెప్పి. సో ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కాలి ముందు. హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోండి, ఏవైతే మనం మ్యారినేట్ చేసుకున్నామో అది. మర్చిపోయానండో, ఈ మ్యారినేషన్లో కొంచెం లైట్గా ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి, ఎక్కువ కాకుండా. సో ఇలా హీట్ ఎక్కిన తర్వాత ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోండి. సో ఇక్కడ మీకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఫిష్ అంటుకుపోతుంది అట్లా ఏమి ఉండదు, మంచి నీట్గానే ఉంటుంది. సో ఇట్లా ఏవైతే పెట్టుకున్నామో అవి మ్యారినేట్ చేసినవి ఆయిల్లో. అండ్ ఇంకొక వన్ మోర్ థింగ్ అండి, ఈ కుకింగ్ అంతా కూడా ఫస్ట్ ఒక వన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్ వరకు సిమ్లోనే జరగాలి. మనం ఇక్కడ చూపిస్తున్నట్టు చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ముక్కల్ని ఫైవ్ కరెక్ట్గా ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ తర్వాత ముక్కల్ని ఇలాగా మనం బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నట్టు అన్ని పీసెస్ని తిప్పుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఒక ఎవ్రీ టెన్ ఎక్కువసేపు తిప్పుకోకండి. అట్లాగా కరివేపాకు యాడ్ చేయాలి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. మీకు మంచిగా హాఫ్ అన్ అవర్ తర్వాత కరివేపాకు యాడ్ చేసిన తర్వాత గరం మసాలా ఏవైతే ఉందో అది యాడ్ చేయండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేయండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు ఇవన్నీ యాడ్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ముక్క మీకు పైకి క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుంది. ఎలా అంటే చిన్న పిల్లలు కూడా తినగలిగేలాగా. ఇక్కడ మనం ఇలా చూపిస్తున్నాం కదా, ఆయిల్ అట్లా ఉంది కనిపిస్తుంది కదండి, ఆయిల్ ఏమి అవ్వదు, మంచిగా అది ఈ కొత్తిమీర ఇవన్నీ అయ్యి మనం మంచిగా అన్నంలో కలుపుకునేలాగా కూడా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫిష్ ఫ్రైని, మళ్ళీ మళ్ళీ తింటారు. ఎందుకంటే అది లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చేసినట్టు మీరు ఖచ్చితంగా సిమ్లో పెట్టి ఉడికించండి. లాస్ట్ టెన్ మినిట్స్ మాత్రమే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టండి. మనం ఎప్పుడైతే కరివేపాకు వేస్తామో అక్కడ హై ఫ్లేమ్లో పెడితే మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి ఫిష్ ఫ్రైని, మీరు మంచిగా లైక్ చేస్తారు. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you, bye.